ఒక క్వార్టర్ కి పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాడు ఈ ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైట్ చేయరా అన్న ఊర్లో ఏదైనా వైన్ షాప్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారా అది కాదయ్యా పెళ్లిళ్లలో కంటే చావిళ్లలోనే ఈ మందు చాలా ముఖ్యం ఇంకో రెండు రాత్రులు నిద్రపోకుండా ఉండాలి ఈ తీర్థాన్ని అక్కడక్కడా చల్లితేనే దెయ్యాలు భూతాలు రాకుండా ఉంటాయి ఓ అది సరే ఇష్టానికి ఖర్చు పెడుతున్నారా ముసలిది వెయిట్ పార్టీయా ఆవిడ కొడుకు ఒకడు సౌదీలో ఉన్నాడు వాడు నాకు ఫోన్ చేసి అన్నా నేను వచ్చేంత వరకు నిలబెట్టుకోవాలి కదా సౌదీలో నుంచి ఒకటి చెప్పాడని ఒక బాడీకే బాడీ గార్డ్ అయిపోయావే వాడు ఏమన్నా అంత పెద్ద మనిషా ఏంటి అలా ఏం లేదయ్యా ఊళ్ళో పశువులు మేపుకుంటూ ఉండేవాడు పశువుల్ని మేపిన వాడు ఒక మనిషే కదా వాళ్ళలో కూడా ప్రేమ పుట్టింది ముత్తుమరికి వడివేలు ఒక అన్న ఉన్నాడు వాడు కట్టార్లో పని చేస్తూ ఉండేవాడు వాడికి వీళ్ళ ప్రేమ విషయం తెలిసింది అంతే ఎంత కొబ్బరు ఉంటే ఏ వదలవే ఎప్పుడైనా నీ ముఖం అద్దలో చూసుకున్నాం రా ఇప్పుడే చూసుకున్నంతా చూసావు కదా నా చెల్లి తెలుపు నువ్వు నలుపు తను పెద్ద క్లాసు నువ్వు ఎనిమిదో క్లాసు బరేలె కాచుకునే వాడికి నా చెల్లి కావాల్సి వచ్చిందా వడివేలు ఆవుల మేపి నుండి దేవుడు అంటున్నారు గేదెలు మేపి నన్ను భావం లేవా ఓ అయితే నువ్వు దేవుడు దాంతో వాళ్ళ ప్రేమకి కమా పడింది ఏంటన్నా ఫుల్ స్టాప్ అనకుండా కమా అంటున్నావు అరే అక్కడేనయ్యా విషయం అంతా ఉంది మలయప్పన్ తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని ముత్తుమారి చాలా స్ట్రాంగ్ గా నిలబడింది నేను కూడా సంపాదించి చూపిస్తాను అని మలయప్పన్ సౌదీకి వెళ్ళిపోయాడు సౌదీకి వెళ్ళిపోయాడా అక్కడ ఏం చేస్తున్నాడు అన్న ఎందో క్లాస్ ఫెయిల్ అయిన వాడికి అక్కడ కలెక్టర్ ఉద్యోగం వస్తుందా అక్కడ వంటలు మేపుతున్నాడు ఇక గేదెలు మేపాడు అక్కడ ఒంటెలు మేపుతున్నాడు అనమాట ఏంటయ్యా ఒంటెలు మేపుతున్నాడు అని ఎగతాడిగా అన్నావు అక్కడ అతను ఎవరి ఒంటెలు మేపుతున్నాడో తెలుసా చూడు ఇది కూడా చూడు సౌదీ మహారాజు ఒంటెలని ఒక తల్లిలాగా చూసుకుంటూ ఆ రాజే తన అభిమానిగా మారేలా చేశాడు మలయప్పన్ ఓహో అదో విషయం రే అక్కడ నిలబడిన అటాక్ పండి అక్క పనదే కదా రే రే శణ్ముఖనిరా ఇది వనజా గాదన్న తన చెల్లెలు పుష్ప ఏవయ్యా కొంచెం బండి ఆపు రేయ్ రంద్ర అటాక్ పండి పిల్లలు అంటున్నావు ఇంత సింపుల్ గా ఉంది ఏంటి ఏంటి అటాక్ పండి నీకు తెలుసా అటాక్ పండి తెలియకుండా ఉంటాడా ఓ చచ్చిపోయిన ముసలావిడ అక్క అక్కకొడుకేనే అటాక్ పండి ఎంత దూరం లో అనయ్య పెద్ద బస్సు వెళ్ళిపోయింది పొద్దున్న ఐదున్నరకే మళ్ళీ బస్సు ఎవరూపు ఏం చేయాలని అనుకుంటున్నాను మీరే వచ్చేసారు

అది సరే ఈతని ఎందుకు చెట్టెక్కాడు చక్రవర్తి వాళ్ళు వల్లే ఇలా అయింది ఓ ఇది చక్రవర్తి కేసా ఏమా పోలీసుకి ఇన్ఫామ్ చేసావా లేదు డాక్టర్ ఏంటమ్మా నువ్వు ఒక అతను వడ్డీ భర్త చెట్టు మీద నుంచి దూకితే ఇంకా పోలీసులకి చెప్పలేదు అంటారు చెట్టు నుంచి కింద పడిపోయారని నాతో చెప్పారు సార్ చక్రవర్తి టార్చర్ అని నాతో చెప్పలేదు సార్ ఎలా చెప్తారమ్మా చక్రవర్తి వాళ్ళు కుతికల మీద కూర్చున్నప్పుడు సామాన్యులు అసలు ఎలా మాట్లాడగలరు మనమే ముందుకొచ్చి పోలీసులకు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి ముందు పోలీసులకు ఫోన్ చేయమ్మా ఓకే డాక్టర్

చూసి ఏం చేయబోతారు అది తనేది ఉందిగా మాకు ఆ చేయాలి చేయాలి ఏంటి అని ముఖం సరుకు గిరుకు చాలా ఎక్కువగా ఉన్నట్టుంది అవునయ్యా ఊళ్ళో ఓ ముసలు చనిపోతే దీన్ని తీసుకు వెళ్తున్నాను పాటికి నువ్వు వ్యాపారం చేస్తే అంత సరుకు తీసుకు వెళ్తే కదా ఏం చేయమంటారు తప్పు షాన్ ముఖం ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయ్యింది రెండూ చేయించలేదా సారీ సార్ చేస్తాం సార్ ఏమిటి అన్నా ఇన్స్పెక్టర్ తెలిసినోడే మాట్లాడొస్తాను నీ పేరేంటయ్యా ఆంతోని స్వామి ఆంతోని స్వామినా ఏయ్

అన్నా ఇక్కడ ఇంత లేట్ అవుతుంది నేను రిటర్న్ అయిపోద్ది ఐపీఎల్ కి వేరే వెళ్ళాలి ఉండు భయ్యా మాట్లాడొస్తాను కదా ఉండు మీరు ఎప్పుడు మాట్లాడొచ్చి నేను ఎప్పుడు బయలుదేరేది టైం అవుతుంది సార్ కొంచెం త్వరగా పంపండి షర్ముగా నీకు మాత్రం టైం అవుతుందా మాకు టైం అవట్లేదండి ఏంటి తొందర సార్ పొద్దున్నే చనిపోయింది లేట్ అయితే బాడీ చెడిపోతుంది ఏయ్ లోపల బాడీ ఉందా ఐస్ పెట్టుకు తోడుగా నాలుగు బాడీలు వెంట ఉన్నాయి సార్ లెక్కర్ తేవడమే కాకుండా శవాలు తీసుకెళ్లే బండిలో షేరటోల మనుషులు ఎక్కించినట్టుగా అంత మందిని ఎక్కించుకుని తీసుకెళ్తున్నావు నీకు తెలియదైంది చట్ట ప్రకారంగా ఈ బండిని సీజ్ చేసి నిన్ను ప్రొహిబిషన్ కింద రిమాండ్ లో పంపించాలి ఏమీ తెలియకుండా వస్తారు మాట్లాడతాను బాబు నీ దగ్గర డబ్బు ఉంది కదా అతి అన్నా నేనే ఐపిఎల్ మ్యాచ్ చూడడానికి పదిహేను వందలు అప్పు తీసుకున్నాను అతను మూడు వేలు అడిగాడు పదిహేను వందలు మాట్లాడి సెట్ చేశాను నువ్వు డబ్బులు ఇచ్చావంటే ఊళ్ళోకి వెళ్ళక ఇచ్చేస్తాను ఇచ్చేస్తారు కదా అరే ఇస్తానయ్యా ఇవ్వు ఇవ్వు ఎంత ఉంది ఏంటి ఉండి హెడ్ ఏంటి మాట్లాడతావు సార్ నేను బయలుదేరతాను సార్ మళ్ళీ కలుగుతాం బండి అమ్మా బండి బండి ఎక్కండి ఇతనే సార్ సంభవం ఎప్పుడమ్మా జరిగింది ఒక రెండు రెండున్నర ఉంటుంది సార్ రెండున్నరకి జరిగితే ఎప్పుడు కంప్లైంట్ ఇస్తున్నారు ఎవరమ్మా అకేష్ అదేనమ్మా ఆ వడ్డీకి తిప్పేతన పేరు చెప్పు పని బాగన్ సార్ ఎవరా ఊరు బయట జంక్షన్ దగ్గర కొట్టు పెట్టుకున్నాడే అతనే కదా అవును సార్ అప్పెంతమ్మా పదిహేను వేలు సార్ వడ్డీ ఎన్నేళ్లు కట్టారు రెండేళ్లు కట్టాను సార్ ఇంటికి ఎంత మంది వచ్చారు ఇద్దరు వచ్చారు సార్ ఆ ఇంకో వ్యక్తి ఎవరు తెలియదు సార్ వాడెవడా చూడు అలాగే సార్ ఏం చెప్పి బెదిరించారమ్మా ఏం బెదిరించలేదు సార్ ఏంటి బెదిరించలేదా వాడు భయపడేగా చెట్టు మంచి కింద పడింది నువ్వు బెదిరించలేదంటున్నావు కంప్లైంట్ ఇచ్చే ముందు ఇంత కన్ఫ్యూషన్ ఉంటే కోర్టులో ఎలాగ మా కేసు నిలబడుతుంది ఇప్పుడు వచ్చి బెదిరించలేదు అలా ఇలా అంటే చక్రవర్తి కేసు ఇచ్చేటప్పుడే స్ట్రాంగ్ గా ఇవ్వాలమ్మా వడ్డీ ఇవ్వపోతే పేగులు తీసి మాలేసుకుంటాను ఇంట్లో మొత్తాన్ని తగలేస్తాను మనుషులు తీసుకొచ్చి బెదిరించాడు ఇలా ఏదో ఒకటి చేతేనమ్మా ఈ కేసు స్ట్రాంగ్ గా ఉంటాయి హెడ్ చెప్పినట్టు స్టేట్మెంట్ రాసి ఇవ్వు సరే సార్ హెడ్

జాగ్రత్తగా తెమ్మండి పట్టుకోండి పట్టుకోండి నేను చెప్పేది ఒకటి నువ్వు చేసేది ఒకటి ఏ పెట్టే ఏంటి ప్యాకెట్లు చేపెట్టుకుని ఉంచున్నావు నేను పెట్టి సరే పట్టుకో జాగ్రత్త జాగ్రత్త రే నేను వచ్చింది ఈ పనికి కాదు రే ఆ గేట్ బాగా తెరవరా జాగ్రత్త జాగ్రత్త అన్నా టక్ టక్ని బాడీని తీసి పెట్టి నన్ను పంపించండి అన్న నేను వెళ్ళాలి ఏమా శ శంకరి శంకరి బాక్స్ వచ్చిందమ్మా కొంచెం ఆగన్న అమ్మకు స్నానం చేయిస్తున్నారు స్నానం చేయిస్తున్నారట పది నిమిషాలు వచ్చేస్తారులే వచ్చాక డబ్బులు తీసుకుని వెళ్దు కానీ సరే అన్న కాసేపే ఇలా చూడు పంబు చక్రవర్తి కేసు కాకుండా ఐపీసీ త్రీ జీరో సిక్స్ ఐపీసీ ఫైవ్ జీరో సిక్స్ ఇలా భార్య ఏమో చక్రవర్తి బాధ వల్లే చెట్టు కేసు ఫైల్ చేసి వచ్చింది ఆ ఏమో చాలా స్ట్రిక్ట్ చూసుకోవయ్యా ఈ రోజు శుక్రవారం అరెస్ట్ గాని చేశారంటే రెండు రోజులు కోర్టు వైపే నువ్వు వెళ్ళలేవు చూసుకో మనోడే కదా ఏదైనా నువ్వే ఫిక్స్ ఇది కాక్రవర్డీ కేసు నాన్ సెక్షన్ కొంచెం తెలివిగానే డీల్ చేయాలి లేదంటే మాకే పెద్ద తల నేను పోతుంది చక్రవడ్డీకి డబ్బులు ఇవ్వను మూడు రూపాయలకి వడ్డీ ఇచ్చేది ఆరు నెలలుగా వడ్డీ కట్టలేదు అసలు ఇవ్వలేదు సరే నేరుగా కూర్చొని మాట్లాడదాం అనుకుంటే రానడు ఎక్కి అక్కడి నుంచి దూకాడు దీనికి నా మీద కేసు పెట్టారు ఇదేమో న్యాయంగా ఉంది ఇదంతా పనికిరాదు పని బా వడ్డీ కేసుల మీద గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ గా ఉంది అది సరే నీ అంట ఇంకోటి వచ్చి బెదిరించాడని రాసిచ్చింది ఎవరాడు

ఒక మంచి లైర్ ఏర్పాటు చేసుకో ఆ